అష్టవిధ నాయకులైన స్వాధీనపతిక, వాసవ సజ్జిక, విరహోత్కంఠిత, విప్రలబ్ధ, ఖండిత, కలహాంతరిత, ప్రోషిత పతిక, అభిసారిక మొట్టమొదటిసారిగా భరతముని రచించిన నాట్యశాస్త్రంలో పరిచయం గావించబడ్డారు. భారతీయ చిత్రకళ, సాహిత్యం, శిల్పకళ, శాస్త్రీయ నృత్య సాంప్రదాయాల్లో అష్టవిధ నాయికలు ప్రముఖ పాత్రను పోషించారు. చిత్రకళాఖండాలైన రాగమాల చిత్రాలు అష్టవిధ నాయికలను ప్రముఖంగా చిత్రించాయి. అలాంటి అష్టవిధ నాయికలు ఒక్కటిగా మారి జొన్నచేలో ఆమె లేక ఆవాహన అయ్యారు. స్విట్జర్లాండ్ వెళ్లాల్సిన ఆ జంట దారి తప్పి జొన్నచేలో ఎలా ప్రత్యక్షమయ్యారు? వారి ప్రణయానికి సాక్ష్యంగా జొన్నచేలు పరవశించాయి. వెన్నెల వెలుగులో మబ్బు తునుకల మాటున అష్టవిధ నాయకుల సాక్షిగా జరిగిన ఒక జంట జావళి జొన్నచేలో రొమాంటిక్ స్టోరీ త్వరలో మీకోసం.